హైదరాబాద్లోని బాలానగర్లో లబ్ధిదారుడు రవి ముదిరాజు ఆహ్వానం మేరకు Congress పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ సన్నబియ్యంలో భోజనం చేశారు. మేడ్చల్ జిల్లా Congress పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డితో కలిసి ఆయన వారి గృహంలో భోజనం చేశారు. దేశంలోని ఎక్కడా లేని విధంగా తెలంగాణ ప్రభుత్వం పేదవాడి సంక్షేమాన్ని లక్ష్యంగా చేసుకుని సన్నబియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించిందని సందర్భంగా ఆయన పేర్కొన్నారు. సన్నబియ్యం పథకం ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి ప్రతి పేదవాడి ముఖంలో ఆనందం వ్యక్తమవుతోందని ఆయన తెలియజేశారు.
ఘట్టం ఆవిష్కృతమైంది. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మరి వాళ్ళ తెలంగాణ రాష్ట్రం రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ తెల్ల రేషన్ కార్డు మీద ప్రతి ఒక్కరికి కూడా సన్న రైస్ బియ్యం ఇవ్వటం జరుగుతూ ఉంది. దేశంలోనే ఎక్కడ లేని ఈ కార్యక్రమం ఇవాళ తెలంగాణ రాష్ట్రం చేపట్టడం, ఏదైతే ధనికులు పేదలు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ సన్న బియ్యంతో భోజనం చేయాలి అనే ఒక మంచి ఆలోచన తీసుకుని ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు.